ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై.
మీరు ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు కదా. ఎన్ని చోట్ల వెతికినా, ఎక్కడ ఎవరిని అడిగినా కూడా కొన్ని సమస్యలకి పరిష్కారం అనేది మనకి అస్సలు లభించదు. అటువంటి సమయంలో మీరు ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే గురువుగారి దగ్గర మీకు పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా సరే మీకు ఫోన్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ కూడా చేస్తారు. వశీకరణం స్పెషలిస్టు. మీకున్న ఎటువంటి సమస్య అయినా సరే అంజనం వేసి 24 గంటల్లోనే మీ సమస్యకి పరిష్కారాన్ని గురువుగారు ఫోన్లోనే చెప్తారు. గురువుగారి ఫోన్ నెంబరు 9908224144.
ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, తల్లి, కట్టుకున్న భర్తనే కాలయముడిలా మారిపోతున్నాడు. ఎందుకు? నువ్వేమి బాధని మోస్తున్నావు? అసలు ఏం చేయాలి అనేది నీకు ఇప్పుడే తెలియజేస్తాను తల్లి, జాగ్రత్తగా విని తెలుసుకోమ్మా అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని పంపించారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, తల్లి, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా పెళ్ళి అనేది మరొక జీవితంగా మొదలవుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఇప్పటి వరకు అంటే పెళ్ళి కాకముందు వరకు వారి జీవితం ఎంతో ఆనందంగానో లేదా కొన్ని బాధలతోనో ఎన్ని ఉన్నప్పటికీ కూడా వెనక తల్లిదండ్రులు ఉంటారు. కాబట్టి ఒక ధైర్యంతో అంత కష్టాలు అనేవి తెలియకుండా ఆ బిడ్డలు అనేవారు పెరుగుతూ ఉంటారు. ఎప్పుడైతే ఆడపిల్లకు పెళ్ళి అని ఒక మెడలో ఆ మంగళసూత్రం పడుతుందో అప్పటి నుంచి తన జీవితంలో అనేక రకాలైన మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ పెళ్ళి అనే అధ్యాయం మొదలవుతుందో అప్పటి నుంచి తన జీవితం సంతోషంగా మారచ్చు లేదా బాధగా కూడా మారచ్చు. తనకు నచ్చినట్లుగా నడుచుకునే భర్త ఇక్కడ అందంతో సంబంధం లేదు. తన మనసుకు విలువనిచ్చే భర్త, తన యొక్క ఏవైతే కోరుకున్నటువంటి చిన్న చిన్న కోరికలు ఉంటాయో ఆ కోరికలను నెరవేర్చే భర్త, తన యొక్క బాధను, కష్టాన్ని, నష్టాన్ని, తన యొక్క ఎమోషన్స్ని అన్నిటినీ కూడా పంచుకునే భర్త, నేను ఏ కష్టంలో అయినా ఏ ఆపదలో అయినా కానీ నీకు నేను తోడుగా ఉన్నాను అని ధైర్యాన్ని ఇచ్చే భర్త, అలాగే పండంటి బిడ్డలు ఉన్నప్పుడు ఆ యొక్క స్త్రీ జీవితం అనేది చాలా పరిపూర్ణతకు చెందుతుంది. అంటే తన యొక్క జీవితానికి ఒక ఆనందం అనేది ఏర్పడుతుంది. పెళ్లి తర్వాత కూడా తన జీవితంలో సంతోషాలు అనేవి ఉంటాయి. ఎప్పుడైతే తన భర్త తన యొక్క మానసిక స్థితికి గౌరవం ఇవ్వకుండా తను ఏదైతే అనుకుంటుందో ఆ పనులన్నిటికీ కూడా వ్యతిరేకంగా చేస్తూ ఎప్పుడూ కూడా ఏదో ఒక చెడు అలవాట్లకు బానిస అయిపోయి తన మాట లెక్క చేయకుండా స్నేహితుల యొక్క మాట వింటూ తన యొక్క అమ్మ వాళ్ళ మాట వింటూ భార్యను నిర్లక్ష్యం చేస్తారో అటువంటి స్త్రీ యొక్క వేదన, ఆ బాధ, ఆ దిగులు అనేది తనకు చనిపోయేంత వరకు ఉంటుంది. ఇక్కడ ఒక మాట చెప్తాను, ఆ మాటని మీరు జాగ్రత్తగా గమనించుకోండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క తల్లిదండ్రి, ఇటు అమ్మాయి తల్లిదండ్రి అయినా అటు అబ్బాయి తల్లిదండ్రి అయినా కానీ ఇద్దరూ కూడా తమ పిల్లలు ఆనందంగా ఉండాలి అని కోరుకుంటారు. తమ యొక్క పెళ్ళైన తర్వాత వారి జీవితం తమ యొక్క భార్య బిడ్డలతోటి లేదా భర్త బిడ్డలతోటి సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. కానీ కొంతమంది మాత్రం గుర్తుంచుకోండి, కేవలం కొంతమంది మాత్రం తమ యొక్క భర్త తమ యొక్క భార్యతో, అంటే తన కొడుకు తన కోడలితోటి ప్రేమగా ఉంటున్నా, తన యొక్క బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నా, తన యొక్క డబ్బు సంపాదించింది తన భార్య బిడ్డలకు అంటే కోడలికి, మనవడు లేదా మనవరాలి సంతానానికి పెడుతున్నా చూడలేక ఓర్వలేక కొడుకు కాపురంలోనే చిచ్చు పెట్టే తల్లిదండ్రులు, తోబుట్టువులు కూడా ఉన్నారు. కొంతమంది మాత్రమే, అందరూ కాదు. ఇది ఎవరికైతే ఉద్దేశించబడుతుందో వారి యొక్క మనస్సాక్షికి తెలుస్తుంది. ఇక్కడ అందరి గురించి చెప్తున్నాను అని చెప్పి అపార్థం చేసుకోవద్దు. ఈ మాటలనైతే అండర్లైన్ చేసుకోండి. ఇక తర్వాత ఎప్పుడైనా కానీ ఒక ఆడది కోరుకునేది ఈ మాట కూడా అండర్లైన్ చేసుకోండి. ఒక స్త్రీ ఎప్పుడైనా నాకు ఇంత నగలు కావాలి, లేదా నాకు ఇంత కోట్ల డబ్బు ఆస్తి కావాలి, లేదా నాకు రోజుకొక కొత్త చీర కావాలి కొనిపెట్టాలి, లేదా నాకు కార్లు కావాలి, బంగళా కావాలి, నిన్ను దర్జాగా బ్రతకాలి అని చెప్పి ఏ స్త్రీ కూడా కోరుకోదు. నిజంగా ఒక స్త్రీ ఏం కోరుకుంటుందో చెప్పమంటారా? తమ భర్త నుంచి అన్యోన్యమైన ప్రేమని కోరుకుంటుంది, కల్మషం లేని ప్రేమని కోరుకుంటుంది. చిన్న విషయమైనా పెద్ద విషయమైనా తనకి సపోర్ట్గా ఉండాలి అని చెప్పి కోరుకుంటుంది. తన యొక్క మానసికమైన భావాలను అర్థం చేసుకోవాలి అని చెప్పి కోరుకుంటుంది. అంతేకాకుండా తనకి నలుగురిలో తన భర్త కారణంగా గౌరవం పెరగాలి అని చెప్పి కోరుకుంటుంది. తన యొక్క కుటుంబ భారాన్ని తన భర్త ఎంత భరిస్తున్నాడో అర్థం చేసుకుని, తను తనకి ఎంత విలువనిస్తున్నాడో తెలుసుకొని, తను జాగ్రత్తగా కుటుంబం యొక్క బరువుని మోస్తూ తన భర్తకి కష్టం కలగనివ్వకూడదు అని చెప్పి కోరుకుంటుంది. ఇక్కడ చాలామంది 100లో 99% మంది ఆడవారు ఇదే కోరుకుంటారు. కానీ మరి ఇన్ని గొడవలు ఎందుకు అవుతున్నాయి? ఇంత దారుణంగా భార్యాభర్తల మధ్య కొట్లాటలు, ఒక్కొక్కసారి హత్యలు చేసుకునేంత దూరం కూడా ఎందుకు వెళ్ళిపోతున్నారు అనేది ఇప్పుడు చెప్పుకుందాం. తల్లి, ఎప్పుడైనా కానీ తమ కోరికలకు అనుకూలంగా తమ భర్త లేకపోయినా కూడా సర్దుకునే స్త్రీ ఎప్పుడైతే తన భర్త చెడు వ్యసనాలకు బానిస అవుతాడో, ఎప్పుడైతే మద్యం తాగడం మొదలు పెడతాడో అప్పటి నుంచి తన యొక్క మైండ్ సెట్ కూడా మారిపోతూ ఉంటుంది. తన భార్య, నువ్వు మద్యం తాగకూడదు, నువ్వు తాగితే రేపటి రోజున మన భవిష్యత్తు ఏంటి, మన బిడ్డల భవిష్యత్తు ఏంటి, మన పిల్లలు మనం పడ్డ బాధలు పడకూడదు, మన పిల్లల్ని చక్కగా చదివించుకోవాలి, వారికంటూ ఉద్యోగం వచ్చే విధంగా మనం పెంచి పోషించాలి. రేపు ఏదైనా కానీ నీ యొక్క తాగుడు వల్ల ఇంట్లోకి, నీ ఒంట్లోకి అనారోగ్యం అనేది వస్తే మనం సంపాదించుకున్నదంతా కూడా హాస్పిటల్కి పాలైపోతుంది. హాస్పిటల్ గిల్లు కట్టడమే సరిపోతుంది. అప్పుడు ఎంత తల కొట్టుకున్నా పోయిన ఆరోగ్యము తిరిగి రాదు, కష్టపడి సంపాదించిన రూపాయి తిరిగి రాదు, మన పరిస్థితి అధోగతి పాలైపోతుంది అని చెప్పి ఇక్కడ ఆడది ఆలోచిస్తుంది. కానీ మేము వారమంతా కూడా పనులు చేసుకుంటాము. మా యొక్క కష్టాన్ని మర్చిపోవడానికి, మా యొక్క బాధని మర్చిపోవడానికి మేము మందు తాగుతాము అని చెప్పి మగవారు ఒక సాకును వెతుక్కొని చెప్తారు. నిజానికి ఇక్కడ మగవారికి తెలుసు మేము చేస్తున్నది తప్పు అని చెప్పి. అది తెలిసినప్పటికీ కూడా ఏదో ఒక చిన్నపాటి ఆనందాన్ని వదులుకోలేక దాని వైపుగానే మక్కువ ఎక్కువ చూపిస్తూ ఉంటారు. దీనివల్ల భార్యలో అసంతృప్తి పెరుగుతుంది. తాగుబోతూ భర్తను చూసి ఏం చేయాలో అర్థం కాక తనకి తాను మానసికంగా శిక్షణ వేసుకుంటుంది. అంతేకాకుండా నలుగురిలో తన భర్త తాగుబోతువాడు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటే అవమానంగా, హేళనగా బాధపడుతూ ఉంటుంది. తన బిడ్డల భవిష్యత్తు గురించి ఒక దిగులు తనకి పడుతుంది. ఇలా మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నా వాళ్ళంటూ నాకు ఎవ్వరూ లేరా, నాకు అండగా ఉండాల్సిన నా భర్తే ఇలా మద్యానికి బానిస అయిపోతున్నాడే, చివరికి ఏం చేయాలి అని చెప్పి ఆలోచించుకుంటుంది. ఇలా ఈ ఆలోచనలతోటి తనకు ఎన్నో రకాలైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి తనతో బంధం తెంచుకొని వేరుగా వెళ్ళిపోదాము అని ఇష్టం లేకపోయినా కూడా కఠినమైన నిర్ణయం తీసుకుంటుంది. తల్లి, ఇక్కడ నువ్వు పడుతున్నటువంటి మానసిక వేదన కూడా ఇటువంటిదే. కానీ ఈ యొక్క సమస్యకు పరిష్కారం అనేది వెతుక్కోవడమే తప్ప చేసేది ఏమీ లేదు. అంతేకాకుండా కొంతమంది తమ కొడుకు తప్పు చేస్తున్నాడు అని తెలిసినా తమ కొడుకు మద్యానికి బానిసై తన కోడలిని పిల్లలిని హింసిస్తున్నాడు అని తెలిసినా తన కోడలిదే తప్పు, ఎప్పుడూ కూడా ఏదో రకంగా వాడు ఇంటికి వస్తే చాలు అరుస్తూ గొడవ పడుతూ ఉంటుంది, తిడుతూ ఉంటుంది. వాడికి పళ్ళెంలో కనీసం అన్నం కూడా పెట్టవ్వదు. తను వస్తే నిద్ర మంచం మీద నుంచి లెగవనే లెగవదు. తన అన్నం తనే పెట్టుకొని తినాలి. ఇంత ఘోరంగా ఆ అమ్మాయి ఉంటుంటే ఏ మొగాడైనా ఏం చేస్తాడు? తాగకుండా ఉంటాడా? ఏం చేస్తాడమ్మా అని చెప్పి సమాజానికి తన అత్తే తన కోడలు గురించి చెప్తూ ఉంటుంది. నా కోడలు మంచిది కాదు అనే ముద్రను వేసి వదిలిపెడుతుంది. ఇక్కడ భర్త వల్ల ఒక టార్చర్ పడుతూ ఉంటే ఈ రకంగా అత్తపోరు కూడా ఎక్కువైపోయినప్పుడు ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎంతో ఆశలు పెట్టుకొని మెట్టినింట్లో అడుగుపెట్టినా ఆ ఆడపిల్ల పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుంది. ఎవరున్నారని ఇక్కడికి వచ్చింది? భర్త ఏమో మద్యానికి బానిస అయిపోయాడు. అమ్మలాగా ఆదరించాల్సిన అత్తేమో నలుగురిలో బజార్న పెడుతూ ఉంది. మరి తన గుండె రాయిలాగా మారిపోదా? అటువంటప్పుడు ఏం చేయాలి? ఎవరికి చెప్పుకోవాలి తన బాధ? సరే అమ్మకి నాన్నకి చెప్పుకుందాంలే అని చెప్పి ఫోన్ చేస్తే, అమ్మా నీ కర్మ ఇంతే, ఏ జన్మలో ఏం పాపం చేశామో మనం, మనకి ఇలాంటోడు దొరికాడు, సర్దుకుపోవాలి, తప్పదు, ఇక ఈ జీవితానికి ఇలా చేసుకోవాల్సిందే. వాడిని వదిలేసేసి నీ అత్త మాటలన్నిటినీ పక్కన పెట్టేసి ఒకరితో నీకు ఎందుకు, నీది నువ్వు చూసుకో, నీ పిల్లల్ని నువ్వు చూసుకో అని చెప్పి ధైర్యాన్ని చెప్పడం తప్ప వారు మాత్రం ఏం చేస్తారు? అంతకు మించి ఏం చేయగలరు? తల్లి, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నవే. అయితే ఇక్కడ మానసికంగా కృంగిపోతుంది మాత్రం ఒక ఆడదాని జీవితం, ఒక ఆడదాని మనసు. ఇక్కడ మార్పు ఎవరిలో మొదలవ్వాలి అన్న విషయానికి వస్తే ఇక్కడ మార్పు అనేది మగ వ్యక్తిలోనే మొదలవ్వాలి. నేను తాగకూడదు, నా భార్య బిడ్డల్ని ఇలా ప్రవర్తిస్తుంది అంటే నేను తాగని రోజు నాతో ఎలా ఉంటుంది, నేను తాగిన రోజు నాతో ఎలా ఉంటుంది అని చెప్పి పరిశీలించుకోవాలి. అప్పుడే అసలు నిజాలు తెలుస్తాయి. తన భర్తకి ప్రేమగా దగ్గర కూర్చొని అన్నం పెట్టుకోవాలి అని ఏ భార్యకైనా ఉంటుంది. తను పగలల్లా కష్టపడి వస్తే తన భర్త శ్రమ మర్చిపోయేంత విధంగా తనకి ఆనందాన్ని ఇవ్వాలి అని చెప్పి ఏ భార్యకైనా ఉంటుంది. తన భర్తకి ఒక వెన్నుముక్కలాగా నిలబడాలి అని చెప్పి ఏ భార్యకైనా ఉంటుంది. ఇవాల్టి రోజున భర్త ఇంటికి వస్తే నిద్ర మంచం మీద నుంచి లెగవట్లేదు అనే ముద్ర పడినా కూడా అసలు ఎందుకు లెగవట్లేదు, అంతగా స్పృహ కోల్పోయి నిద్రపోతుందా అంటే కాదు. తన కన్నీరు కార్చుకుంటూ ఒక పక్కకు తిరిగి పడుకుంటుంది. ఎందుకు అంటే తాగొచ్చిన భర్తని చూసి తను తట్టుకోలేక ఆ మనస్సుని కంట్రోల్ చేసుకోవడానికి ఒక పక్కకు తిరిగి పడుకుంటుంది. అమ్మ ప్లేస్లో ఉండాల్సిన అత్తే అర్థం చేసుకోకుండా ఇటువంటి నిందలు వేస్తూ ఉంటే ఇక్కడ మారాల్సింది ఎవరు? కోడలా, అత్త? తను కూడా ఒకానొక వయసులో ఇటువంటి బాధని అనుభవించిందిగా నువ్వు అనుభవించినప్పుడు ఇదే కష్టంగా నీ కోడలి విషయంలో వస్తే ఇంత పక్షపాతమా? అదే నీ కూతురు అయితే అర్థం చేసుకునే దానివా కాదా? ఒక్కసారి ఆలోచించండి తల్లి. ఇక్కడ ఇటువంటి పరిస్థితిని చూసినప్పుడే నా భర్తే సరిగ్గా ఉంటే, నా భర్తే మంచివాడైతే, నా భర్తే మద్యం తాగకుండా మంచిగా నన్ను చూసుకున్నట్లయితే నా పరిస్థితి ఈ రోజున ఇలా అయ్యేది కాదు.
ఇంతలా దిగజారిపోయేది కాదు. నా భర్తనే నాకు కాలయముడిలా మారాడు. నా బాధ ఏంటో నాకు తెలుసు. ఎంత బరువుని మోస్తున్నానో నా మనస్సాక్షికి తెలుసు. ఎవరికి చెప్పినా కూడా ఏం లాభం లేదు, ఏది మారడం లేదు. ఎంత మంచిగా మార్చే ప్రయత్నం చేసినా కూడా కనీసం తనలో ఆవగింజంత మార్పు కూడా లేదు. ఇక ఇంతకు మించి నేను ఏం చేయాలి? అలిగాను, కోప్పడ్డాను, గొడవపడ్డాను, పుట్టింటికి వెళ్ళి కొన్ని రోజులు ఉండి చూశాను, పలకకుండా కొన్ని రోజులు ఉండి చూశాను, దూరంగా పెట్టి కొన్ని రోజులు ఉండి చూశాను, బజార్న పెట్టి కొన్ని రోజులు ఉండి చూశాను. ఇక్కడ ఎంత చేసినా కూడా ఏ మాత్రం లాభం అనేదే లేదు, ఏ మాత్రం ఫలితం అనేదే లేదు. ఇక ఇంతకు మించి నా జీవితం ఇలా ఊహించుకుంటాను, ఇదే కదా నా జీవితం, అంతా అయిపోయింది. పెళ్ళైన తర్వాతనే ఆడదాని అసలు జీవితం మొదలవుతుంది అంటారు. నా తల్లిదండ్రులు నాకు 18, 19 ఏళ్లకే పెళ్లి చేసేశారు. కనీసం ఇప్పుడు ఎంతకాలం బ్రతుకుతానో కూడా తెలియదు. కనీసం ఒక 80 సంవత్సరాలు 100 సంవత్సరాల ఈ మద్యం తాగే వ్యక్తితోటే నేను ఎలా ఆనందంగా ఉండగలుగుతానో? ఇలాగే మానసికంగా కృంగిపోయి ఏదో ఒకరోజు ఏమన్నా చేసుకుంటానేమో అనే భయం కూడా నాకు కలుగుతుంది అని ఆలోచిస్తూ ఉన్నావు కదా తల్లి, వదిలేసేయవా? నేను చెప్తున్న మాటలు నీకు కొంచెం నొప్పిగా అనిపించొచ్చు. నేను ఇక్కడ వదిలేసేయమంటున్నాను అని చెప్పి నిన్ను బంధం తెంచుకొని నీ పుట్టింటికి వెళ్ళిపో లేదా వేరుగా వెళ్ళిపో అని చెప్పడం లేదు తల్లి. నీ మనసులో నుంచి తన స్థానాన్ని తీసివేసేయి. ఏది ఎలా జరుగుతుందో అలా జరగనివ్వు. ఇప్పటి వరకు రాయిలాగా మార్చుకొని నిన్ను నువ్వు శిక్షించుకున్నది చాలు. నువ్వు ఎంతలా రాయిలా మార్చుకున్నా నీది కూడా మనసే కదా. ఆ యొక్క మనసుకి కూడా సంతోషం కలగాలి, ఆ మనసుకి కూడా ఆనందం కలగాలి. ఇక్కడ నీ మనసు చేసిన పాపం ఏంటి? ఎవరో చేసే తప్పుకి నువ్వు ఎందుకు శిక్షను అనుభవిస్తున్నావు? అక్కడ మద్యం తాగుతున్నది, అక్కడ నిన్ను బజారున పెడుతుంది నీ అత్త, నీ భర్త అయినప్పుడు నీ మనసుకు ఎందుకు ఇంత వేదన? అదేం పాపం చేసింది చెప్పు? నువ్వు ఏ తప్పు చెయ్యలేదు కదా, తప్పు చేస్తున్నది వారు. అలాంటప్పుడు నీ మనసుని ఎందుకు ఇంతలా కష్టపెట్టుకుంటున్నావు? నేను చెప్తుంది జాగ్రత్తగా వినమ్మా. ఇక్కడ సంతోషం అనేది నీ చేతుల్లోనే ఉంది, ఆనందం అనేది నీ చేతుల్లోనే ఉంది.
ఏం చేయాలి అన్న విషయాన్ని, ఎలా జరగాలి అన్న విషయాన్ని, ఏం కావాలి అన్నా, ఏది వద్దనుకున్నా అది చేసుకునే హక్కు నీకుంది. నీ యొక్క బాధ్యతను నువ్వు సక్రమంగా నిర్వర్తించు. బాధని మనసులో నుంచి తీసి పక్కన పెట్టు. నువ్వు సంతోషంగా ఉండడానికి ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో అది చేసుకుంటూ వెళ్ళిపో. నీ బిడ్డలకి ఎటువంటి కష్టం లేకుండా తను తండ్రి బాధ్యత మర్చిపోయినప్పుడు ఒక తల్లిగా నువ్వు ఎంతవరకు బాధ్యతను తీసుకోగలవో అంతవరకు తీసుకొని వాళ్ళకి నువ్వు చేసే న్యాయాన్నైనా చెయ్యి. ఇక్కడ ఎప్పుడూ కూడా నీ జీవితంలో ఇదే జరుగుతూ ఉంది కాబట్టి ప్రతిరోజు బాధపడడం వల్ల ఒరిగేది తరిగేది ఏదీ లేదమ్మా, సాధించేది కూడా ఏదీ లేదు. ఇక్కడ నువ్వు మారడం ఒక్కటే నీకు ముఖ్యం. ఇలా నువ్వు మారకుండా ఉంటే మాత్రం నీ జీవితాంతం నరకాన్నే చూస్తావు. మరి నరకంగా ఉంచుకుంటావో లేదా మారి సంతోషంగా జీవిస్తావో నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.